దేవాలయానికి ఇప్పించిన స్థలము మీదెవర్రా మీరు తీసుకనీకే? మీ కండువాలు ఇస్తేనే ఒప్పచెప్పిపోవాలా ఆ దేవాలయము ఆస్తిని? కుదరదు ఇవన్నీ. దేవాలయాల దేవాలయాలకు ఉండాలి, మసీదులవి మసీదులకు ఉండాలి, చర్చిలవి చర్చిలకు ఉండాలి. అంతేగాని నువ్వు వచ్చి ఇదే కాదు అని అంటే నీ పక్కలు ఇరుగుతాయి, చెప్తున్నాను నేను. నీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఈరోజు మీరు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడతారా? పాండురంగ స్వామిని అడ్డం పెట్టుకొని కబ్జాలంట. ఒరే అమ్మ ఆయనలారా, చరిత్ర ఈ కొడుకులారా, మీరు ఎవడెవడు కబ్జాలు చేశారో ముందు కక్కిస్తాం, చెప్తున్నాను నేను. కక్కిచ్చేది ఖాయం. ఇప్పుడే మొదలయ్యింది, అది బండి స్టార్ట్ అయ్యింది. ఈ కబ్జాల ఏదైతే జరిగాయో వాటన్నిటిని కక్కిచ్చే కార్యక్రమము మొదలయ్యింది ఆల్రెడీ. ఈ